గుణతో మాట్లాడుతున్న రోహిణిని చూసి రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు, షాక్లో ప్రభావతి. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. బాలు అయితే ఇంక డబ్బులు తెచ్చివ్వడంతో అందరూ చాలా ఆనందంగా ఉంటారు. కానీ రోహిణికి మాత్రం డౌట్ వస్తూ ఉంటుంది. అదేంటి బాలు, డబ్బులు తెచ్చి నువ్వు తెచ్చిచ్చేసావు, ఉన్నది ఉన్న పలంగా దొంగలు తెచ్చిచ్చేసారా అని చెప్పేసి రోహిణి అయితే బాలుని అడుగుతుంది. కానీ బాలు అయితే అవును, అందరు దొంగలు ఒకలా ఉండరు కదా, వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, పోలీసులు పట్టుకున్నారు, డబ్బులు మొత్తం తిరిగి ఇచ్చేశారు, అవి తీసుకొచ్చి నేను నాన్నకి ఇచ్చాను అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఆంటీ మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా అని చెప్పేసి శృతి అయితే అడుగుతుంది ప్రభావతిని. ఇక ప్రభావతి అయితే ఆ రోజు నా పరిస్థితి చాలా వేరమ్మా, వాళ్ళు డబ్బులు దొబ్బేశాక చాలా హడావిడిగా టెన్షన్తో వచ్చేసాను ఇంటికి నేను, కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. అదేంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకుండానే డబ్బులు ఇచ్చేసారా? ఇప్పుడు ఉన్న పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్కి దిక్కు లేకుండా పోయింది, ఇవ్వకుండా ఎలా ఇస్తారు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇగో ఈ ప్రభావతి అమ్మ ఇవ్వలేదేమో కానీ నేను మా తెలిసిన ఆఫీసర్కి చెప్పాను, ఆయన చెప్పేశాకనే ఇలా చేశారు, దొరికేసా చేశారు, ఆయన తెచ్చి నాకు ఇచ్చారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక ఓ నువ్వు ఇచ్చావా, ఫోన్లే ఏదైతే ఏముంది, నా డబ్బులు నాకు వచ్చాయని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. అంతే నాన్న, కష్టపడిన సొమ్ము ఎప్పటికీ ఎక్కడికి పోదు, ఇగో జాగ్రత్తగా ఉంచుకో, ఇప్పుడు దొంగతనం చేసేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు, డబ్బులు జాగ్రత్తగా దాచుకో అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మనోజ్ అయితే ఏంట్రా ఏంటి ఏమంటున్నావు, నన్నే కదా నువ్వు అంటున్నావు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఏంట్రా నేను అన్నానా, ఇంతమంది ఉన్నారు, ఎవరు చంకలు గుద్దుకోలేదు, నువ్వే గుద్దుకుంటున్నావు అంటే నువ్వే కదా చేసింది అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. అలా చూస్తూ ఉండిపోతాడు ఇంకా మనోజ్ అయితే. సరేరా నాకెందుకు కానీ సరే డబ్బులు వచ్చినాయి కదా నాన్న జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పేసి చెప్తూ ఉంటాడు బాలు అయితే. సరేనమ్మా సరేనా ఇంకా దాచుకుంటానులే అని చెప్పేసి ఇంకా బాలు అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కలిసి ఎవరి పనిలో వాళ్ళకి వెళ్ళిపోతారు. ఇలాగివ్వండి నేను లోపల జాగ్రత్తగా దాచిపెడతాను అని చెప్పేసి ప్రభావతి అయితే సత్యాన్ని డబ్బులు అడుగుతుంది. ఒకసారి ఇచ్చాక నువ్వేం చేసావో బాగా గుర్తుందిలే కానీ నేను నా డబ్బులు నేను జాగ్రత్తగా దాచుకుంటాను అని చెప్పేసి సత్యం అయితే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక రోహిణికి అయితే డౌట్ వస్తుంది, ఇదేంటి ఉన్నది ఉన్న పలంగా డబ్బులు ఇచ్చేసారా, అస్సలు పని అవ్వదు, ఎందుకంటే దొంగతనం చేసిన వాడు వచ్చినా సరే పోలీసులు ఎంతో కొంత తీసుకునే ఇస్తారు, ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వంత సీన్ వాళ్ళకి లేదు, వీడు ఖర్చు పెట్టేశాడు వాడు ఖర్చు పెట్టేశాడు అని చెప్పేసి ఇచ్చేస్తారు డబ్బులు. కానీ మొత్తం ఇచ్చేసారంటే అన్బిలీవబుల్. చూద్దాం ఏం జరిగింది, ఎలాగైనా సరే బయట పెట్టాలి బాలు గురించి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా రూమ్లోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దీంతో ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి రోహిణి అయితే అడుగుతాడు మనోజ్. దీంతో రోహిణి అయితే ఏం లేదు మనోజ్, మీ ఉన్నాడు కదా బాలు డబ్బులు తెచ్చిచ్చాడు కదా, నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే దొంగతనం చేసిన వాడు ఎప్పుడూ పూర్తిగా డబ్బులు ఇవ్వడు, ఇచ్చినా ఆ పోలీసు వాళ్ళు ఎంతో కొంత తీసుకుని ఇస్తారు. అలాంటిది ఇలా చేశాడంటే ఏం చేశా నా డౌట్ వస్తుంది. ఆ దొంగతనం చేసిన వాడికి మీ తమ్ముడికి ఏమైనా కనెక్షన్ ఉందేమో నా డౌట్ అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి అయితే. ఇక మనోజ్ అయితే చచ్చా మా వాడు, నేను అలా మా తమ్ముడని కాదు కానీ ఎలా అయినా సరే మా తమ్ముడు ఎప్పుడు అలాంటి పనులు చేయడు, ఎందుకంటే వాడు క్యారెక్టర్ లాంటిది కాదు, నాకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి వాడిని చూస్తున్నాను, చూసుకో నేను కూడా అలాంటి వాడిని కాదనుకో, కాకపోతే వాడు అసలు అలాంటి పనులు చేయడు అని చెప్పేసి మనోజ్ అయితే గర్వంగా చెప్పుకుంటాడు వాడి తమ్ముడి గురించి. ఇంకా రోహిణి అయితే చాలు చాలేండి, మీరు చూసారా ఏంటి, నేను బాలు దొంగతనం చేశాడు అని చెప్పట్లేదు, ఆ దొంగతనం చేసిన వాడికి బాలుకి ఏదో కనెక్షన్ ఉండే ఉంటుంది అని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇక మనోజ్ అయితే ఏదో ఒకట్లే రోహిణి, డబ్బులు వచ్చేసాయి కదా, ఇంకెందుకు ఆ విషయం గురించి ఇలా మనమిద్దరం కొట్టుకోవడం, ఆ డబ్బులు వచ్చేసాయి కాబట్టి ఇంకా నాన్న జాగ్రత్తగా దాచుకుంటారులే అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. కానీ రోహిణి అయితే లేదు మనోజ్, ఎలాగైనా సరే నిజాన్ని బయటపెట్టి బాలుని అందరి ముందు చెప్తాను అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. సరే ఏదో ఒకటి చేసుకోగానే ప్రశాంతంగా ఉండు కాసేపు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇంకో పక్క శృతి అయితే రవికి ఫొటోస్ పంపిస్తూ ఉంటుంది. ఏంటి నేను ఫొటోస్ పంపించినా సరే నన్ను చూడవా, నాకు రిప్లై ఇవ్వవా అని చెప్పేసి అయితే శృతి అయితే అడుగుతుంది. ఏంటి హనీమూన్కి వెళ్ళే ట్రిప్స్ ఫొటోసే కదా పంపించావు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను రానని అని చెప్పేసి అయితే రవి అయితే అంటాడు. ఇంకా శృతి అయితే అదేంటి ఇంత ఈగోకిపోతున్నావు రవి, ఎన్నిసార్లు చెప్పాను హాయిగా ట్రిప్కి తిరిగి రావచ్చు కదా, హ్యాపీగా ఉంటాం కదా అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. ఎందుకు మీ అమ్మా నాన్న చేతకాని అల్లుడు దొరికాడు, డబ్బులు ఏమీ సంపాదించట్లేదు, అందుకని ఎక్కడికి తీసుకెళ్ళలేకపోతున్నాడు అని అనుకోవడానికా, వాళ్ళు ఇస్తేనే మనం తిరిగేంతలో ఉన్నామని వాళ్ళు అనుకోవడానికా, అందుకే నేను తీసుకెళ్ళన్నాను, నేనే కష్టపడి సంపాదించి నేను తీసుకువెళ్తాను, అప్పటిదాకా నన్ను ఏం అడక్కు అని చెప్పేసి అయితే రవి అయితే అంటాడు. దీంతో శృతి ఇంకా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ టికెట్స్ ఏమీ వద్దు నాకు, మీరే వెళ్ళి రండి, ఇంగో రవి అంటే బాగా సంపాదించక తీసుకెళ్తాడంట, నాకు 50-60 ఇయర్స్ వచ్చాక అప్పుడు తీసుకెళ్తాడులే అమ్మ, మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తుంది శృతి అయితే. ఇంకా రవి అయితే హే ఏంటి మన పర్సనల్ మ్యాటర్స్ అన్నీ వాళ్ళకి చెప్తున్నావు, ఇక్కడ ఏం జరిగిందో మొత్తం చెప్పాలా ఇప్పుడు వాళ్ళకి అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక శృతి అయితే చెప్పొద్దా మరి, మీరు ఎప్పుడో తీసుకెళ్తారో అడుగుతారు కదా, మరి ఎప్పుడు తీసుకెళ్తారో, ఎలాగో మీ ఈగోతోటి వాళ్ళు ఇచ్చే టికెట్స్ తీసుకెళ్ళవు, ఇంకా ముసలోళ్ళు అయ్యాక పిల్లల్ని కనేసి వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయాక అప్పుడు తీసుకెళ్తావా అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. ఛే నీతో ఆర్గ్యుమెంట్ నాకు అనవసరం అని చెప్పేసి దిండు చేప తీసుకుని వెళ్ళిపోతుంటే శృతి అయితే ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు మళ్ళీ అని చెప్పేసి అయితే శృతి అయితే అడుగుతుంది.
సంపాదన లేని అల్లుడు దొరికాడు కదా, అందుకని మంచం మీద పడుకునే అర్హత లేదు, నేను పైకి వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి రవి అయితే ఇంకా రూమ్లోంచి వెళ్ళిపోతాడు. ఇంక శృతి అయితే ఛ, రవికి బాగా ఈగో ఎక్కువైపోయింది, ఏం చేయాలో ఏంటో రోజు ఇలాగే చేస్తున్నాడు అని చెప్పేసి శృతి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా మరోపక్క అయితే మీనా అయితే బాలు ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఏ మీనా, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. ఆ వెళ్ళానండి అని. ఎందుకు వెళ్ళావు, అదేంటండి వెళ్ళకూడదా అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా. నువ్వు వెళ్ళకూడదా అని నేను చెప్పలేదు, కానీ ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. అదేనండి, వాడు చెప్పిన మాట వింటలేదంట, అమ్మ ఫోన్ చేసి నన్ను రమ్మంది అందుకే వెళ్ళానండి అని చెప్పేసి అయితే అంటుంది మీనా. అది వాడిని అలా పెంచారు, చెప్పిన మాట వినకుండా ఎలా తిరుగుతున్నాడు చూడు, కానీ ఆ తల్లి ఉంది, పెద్ద అక్కు ఉంది, అయినా సరే మాట వినకుండా తిరుగుతున్నాడు, వాళ్ళు అలా పెంచారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అదేంటండి అలా అంటారు, అయినా చెప్పిన మాట వినకుండా పోతే అది మా తప్ప అని చెప్పేసి అయితే అంటుంది మీనా అయితే. పోనీ చెప్పిన మాట విన్నాడా, ఏం చేశాడు ఇప్పుడు వాడు, ఆ గుణ దగ్గరికి మళ్ళీ వెళ్ళాడా అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. అవునండి, ఎంత చెప్పినా సరే ఆ గుణ దగ్గర పని మానను, అక్కడికే వెళ్తాను, అదే పని చేస్తాను అని పట్టుకూర్చున్నాడు, అసలు ఎవరి మాట వినడం లేదు, నేనే పోషిస్తానని చెప్పేసి కబుర్లు చెప్తున్నాడు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. నా ఏదైతే అవని, ఇంకొకసారి నేను అంతా ముందు మీ పుట్టింటికి వెళ్ళడం అంటే వచ్చింది, నువ్వు మీ అమ్మాయిని కలవడానికి వీల్లేదు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళకు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంకా షాక్తో ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది మీనా అయితే. అదేంటండి నేనేం చేశాను, మా అమ్మ ఏం చేసింది, మా చెల్లి ఏం చేసింది, అలా కలవద్దంటారేంటి మీరు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఎందుక నేను మిమ్మల్ని కలవద్దనలేదు, కానీ మీ తమ్ముడున్న చోటికి నువ్వు వెళ్ళకు అంతే, కావాలంటే మన ఇంటికి పిలువు, లేదా గుళ్ళోకి వెళ్ళి కలువు, బయట ఎక్కడన్నా కలవండి, కానీ మీ తమ్ముడున్న చోటికి మాత్రం నువ్వు వెళ్ళకు. వాడు ఏమనుకుంటున్నాడో తెలుసా నీకు, నువ్వు నేను చెప్పినందువల్లే వాడి ఇంటికి వెళ్ళి వాడిని తిట్టావని చెప్పేసి నేనే నిన్ను ముందుండి పంపిస్తున్నాను, వెనకాల నేను ఉంటున్నాను, వాడి మీద కుసుగొలుతున్నాను అని చెప్పేసి అనుకుంటున్నాడు వాడు, అందుకే చెప్తున్నాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అదేంటండి మీరెక్కడ చెప్పారు, నేనే కదా వెళ్ళాను అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అది నీకు నాకు తెలుసు, వాడికి తెలుసా, వాడు ఏం అనుకోవట్లేదు, నేనే పంపించానని చెప్పేసి అంటున్నాడు, మా దగ్గరికి వచ్చి మాట్లాడాడు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటాడు బాలు. అయినా వాడు మీ షెడ్డుకి ఎందుకు వచ్చాడు అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా. ఏమో నాకేం తెలుసు, వాడికి ఏం పని ఉంది అక్కడ, అక్కడికి వచ్చి నాకు ఇలా చెప్తున్నాడు, నువ్వు వచ్చి ఇలా క్లాస్ పీకావని, అందుకే చెప్తున్నాను ఇంకొకసారి మీ తమ్ముడిని కలవద్దని చెప్పేసి అనేసి ఇంకా బాలు అయితే రూమ్లోంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే శివాకి ఫోన్ చేసి, ఏ శివ ఏంట్రా నాకు తెలియకుండా ఏమైనా గొడవలున్నాయా అని చెప్పేసి అడుగుతుంది శివాని మీనా. ఏ బావా అని చెప్పేసి అయితే అడుగుతాడు శివ. రే పళ్ళు రాలిపోతాయి, ఏ నాకెంతమంది ఉన్నారు మొగుళ్ళు, ఒక్కడే కదా, ఆ మాత్రం తెలియట్లేదా, మాటలు తిన్నంగా రాని, ఏంటి పెద్దవాడు అయిపోయావు అనుకుంటున్నావా, ఇంటికి వచ్చానంటే తను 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 ఎగిరిపోతూ చెప్తున్నాను ఏమనుకున్నావా అని చెప్పేసి మీనా అయితే తిడుతుంది. సారీ అక్క, నాకు ఆయనతో మాట్లాడడం ఇష్టం లేక, బావాని పలకడం ఇష్టం లేక అలా అన్నాను, చెప్పక్క ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతాడు శివ. ఏం లేదు, నీ వల్ల ఇప్పుడు మా ఇంట్లో మా కాపురం నిలబడేలా లేదు, నువ్వు చేసే పనులకి మీ బావ చాలా కోపంగా ఉన్నారు, ఆ గుణ దగ్గర పని మానేయమని చెయ్యి రగ్గొట్టారు, అయినా సరే నువ్వు అక్కడికే వెళ్ళి ఉంటానంటున్నావు, ఏంట్రా ఇది అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఇక శివ అయితే నేను చెప్పాను కదక్క, నా డ్రీమ్స్ నాకున్నాయి అని చెప్పేసి అయితే అంటాడు శివ. ఏంట్రా నీ డ్రీమ్స్, నన్ను ఇప్పుడు నీ దగ్గరికి రావద్దన్నారు, నిన్ను కలవద్దన్నారు, మీ ఇంటికి కూడా పంపడానికి ఇప్పుడు ఇష్టపడట్లేదు నన్ను అని చెప్పేసి మీనా అయితే అంటుంటే, అదేంటక్క మీ ఆయన ఇంతలా చేస్తున్నాడా, అంత ఈగోకి వెళ్తున్నాడేంటి, సరే రాడమ్మా నేను చెప్పిన మాట మీ ఆయన చెప్పిన మాట విను అని చెప్పేసి శివ అయితే అంటాడు. ఇక మీనా అయితే ఒకసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, మారతాను, జాబ్ మానేస్తాను, కష్టపడి చదువుకుని పైకి వస్తానని చెప్పడం మానేసి ఇలా మాట్లాడుతున్నావేంట్రా నువ్వు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇంకేం చెప్పాలక్క, నువ్వు మీ ఇంట్లో మీ ఆయన బాగానే చూసుకుంటున్నాడు కదా, మీ ఇంట్లో నువ్వు హ్యాపీగా ఉండు, మా ఇంట్లో నేను అమ్మ చెల్లిని బాగానే చూసుకుంటాను, మా ఇంట్లో మేము హ్యాపీగా ఉంటాం, ఓకేనా, నువ్వేమీ రానవసరం లేదు అని చెప్పేసి మీనానైతే అంటాడు. అరే అదే అలా మాట్లాడతావేంట్రా, నీకంటూ నన్ను చూడాలని ఉండదా, నాకంటూ మిమ్మల్ని అందరినీ కలవాలి మాట్లాడాలని ఉండదా, నువ్వు వాడి దగ్గర పని మానేస్తే నన్ను మీ బావ పంపిస్తారా, ఎవరికి గొడవలు లేకుండా అందరూ హాయిగా తిని హాయిగా మాట్లాడుకోవచ్చురా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అంత హాయిగా మాట్లాడుకోవాల్సిన అవసరం నాకు లేదక్క, అయినా మీ అందరూ బాగానే ఉన్నారు కదా, నా వల్లే కదా ఆయన దొంగతనం చేయకపోయినా దొంగతనం చేశారు, ఇంకా ఆ ఇంటికి నేను రాదలుచుకోలేదు, బావను కూడా ఇంటికి రావద్దని చెప్పు అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసేస్తాడు శివ అయితే. సత్యం అయితే వచ్చి అమ్మా మీనా టిఫిన్ పెట్టమ్మా అని చెప్పేసి మీనానైతే అడుగుతాడు. ఇక మీనా అయితే వస్తున్నాను మామయ్య అని చెప్పేసి డైనింగ్ టేబుల్ దగ్గర అని సర్ది పెడుతుంది. ఇదేంటి పూరి చేశావు, ఓహో బాలు కోసమా అని చెప్పేసి అయితే అడుగుతాడు సత్యం అయితే. అదేం లేదు మామయ్య, అది అందరు తింటారని చేశాను మామయ్య అని చెప్పేసి అయితే చెప్తుంది మీనా అయితే. ఇక సత్యం అయితే అబ్బో ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు, మీ ఆయనకి పూరీలు ఇష్టమని నాకు తెలుసులే, నువ్వు ఎందుకు చేసావో నాకు తెలుసు అని చెప్పేసి నవ్వుకుంటూ పూరీలు అయితే తింటాడు సత్యం అయితే. అప్పుడే ఇక అక్కడికి మనోజ్ అయితే వచ్చి నాన్న అమ్మ ఏది అని చెప్పేసి అయితే అడుగుతాడు మనోజ్. ఏమోరా తినేశాను అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. నానా అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు మనోజ్. నేను తిన్నది మీ అమ్మని కాదలేరా, పూరీలు రా చూడు, ఎక్కడో బయట సందులో బట్టలు ఆరేస్తూ ఉంటుంది చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సత్యం అయితే. ఇక మనోజ్ అయితే వెళ్ళి అమ్మా నాకు కొన్ని డబ్బులు కావాలమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మని అయితే అడుగుతాడు. ఏంట్రా డబ్బులు ఎందుకురా నీకు అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి అయితే. అది మరి ఇంటర్వ్యూకి వెళ్ళాలమ్మా అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. ఏంట్రా మీ దాంట్లో జాబ్ వచ్చిందని కూడా మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తారా అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అడుగుతుంది. అది జాబ్ వచ్చిన వాళ్ళు కదమ్మా, ఆ జాబ్ వద్దనుకుని మానేశానమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ అయితే చెప్తాడు. ఇక ప్రభావతి అయితే అమ్మ మనోజ్ నీకేమైనా బుద్ధుందా అసలు, గాడిదలా పెరిగి ఎన్నిసార్లు మానేస్తావురా, ఈ విషయం కానీ రోహిణికి తెలిస్తే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, చూసుకో జాగ్రత్తగా ఉండు మరి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఆల్రెడీ నేను చెప్పానమ్మా ఈ జాబ్ నాకు సూటబుల్గా లేదు, ఇంకో జాబ్ దీనికన్నా పెద్ద జాబ్ చేస్తానని చెప్పాను, అర్థం చేసుకుంది మా రోహిణి అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. అర్థం చేసుకుందా పోన్లే, అరే అయినా ఎన్ని జాబులు మారుతావురా, ఇంకెన్ని రోజులను ఇలా ఇంట్లో అలా ఖాళీగా తిరుగుతూ ఉంటావు, మళ్ళీ పార్క్లోకి వెళ్ళి పడుకున్నావా రెండు కాళ్ళు విరగ్గొట్టి చేతిలో పెడతానేమనుకున్నావో, ఇదిగో డబ్బులు తీసుకొచ్చు, కానీ జాగ్రత్తగా ఖర్చు పెట్టు, జాగ్రత్తగా ఇంటర్వ్యూ తెచ్చుకుని మంచి జాబ్ కొట్టు, ఆ బాలుగారి దగ్గర మాట అనిపించుకోకుండా ఉండాలి నువ్వు అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. సరేనమ్మా ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటాను, ఉంటాను బాయ్, ఈ సారీలో చాలా బాగున్నావమ్మా అని చెప్పేసి కావాలని కాకాపట్టి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు మనోజ్ అయితే.
మా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.